శాసనసభ కార్యక్రమాల్లో ఉన్నారు. కానీ మీద మన మీద ఉన్నటువంటి ప్రేమతో వారు ఈ రోజున అక్కడి నుంచి ఇక్కడ రావడం జరిగింది. మళ్ళా తిరిగి వారు విజయవాడ వెళ్ళిపోవడం జరుగుతుందమ్మా. ఎంత షెడ్యూల్ ఉన్నా కూడా మనం పిలవగానే ఎంతో అభిమానంగా ఈ రోజున ఆయన విజయవాడ నుంచి శాసనసభ కార్యక్రమాలు ముగించుకుని రావడం జరిగింది. తిరిగి మళ్ళా వారు వెళ్తారు. మరి మన ఎమ్మెల్యే గారికి చిరు సత్కారంగా చింతా ప్రకాష్ రెడ్డి గారు గౌరవ అధ్యక్షులు కమిటీకి, అలాగే కరి సత్యనారాయణ రెడ్డి గారు సత్యబాబు గారు ప్రెసిడెంట్ అండి. అలాగే ముప్పై సంవత్సరాలుగా దేవి నవరాత్రి పీఠంలో సాక్షాత్తు అమ్మవారా అన్నట్లుగా రక్తి కట్టిస్తున్నటువంటి రాజు భవాని ఎక్కడున్నా కూడా వేదిక మీద రావాలి. సాక్షాత్తు అమ్మ. అలాగే మన అలాగే పూలమాల, వస్త్రములు, గురుగారు వస్త్రాలు,
శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ శ్రీ త్రినాథ్ గురుజీ వారికి, శ్రీ శ్రీ త్రినాథ్ గురుజీ వారికి, శ్రీ శ్రీ త్రినాథ్ గురుజీ వారికి జై భవాని, జై భవాని, జై శ్రీ గణేష్ మహారాజ్.
సాయిరాం కమిటీ వారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ సత్సంగం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తన ఆశీర్వచనం అందించడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ త్రినాథ్ గురూజీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సత్సంగ సభ్యులకు, ఇతర ఆధ్యాత్మిక చింతన కలిగిన భక్తులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ తన అనుగ్రహ భాషణంతో మీ అందరికీ సనాతన ధర్మాన్ని బోధించడం కోసం మరి ఇక్కడికి విచ్చేసిన త్రినాథ్ గురూజీ గారి పాదపద్మాలకి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మనకి సనాతన ధర్మం అంటే రకరకాల భాష్యాలు చెప్తున్న నేపథ్యంలో ఇటువంటి గురువులు కానీ పెద్దలు కానీ సనాతన ధర్మాన్ని బోధిస్తూ స్వధర్మమే సనాతన ధర్మం అని చెప్పడం జరుగుతూ ఉంది. ఆధ్యాత్మికత అంటే అది మన జీవన విధానం తప్పించి పూజలు నిర్వహించడం, వ్రతాలు నిర్వహించడం, దీక్షలు చేపట్టడం ఇవన్నీ కాదు అనేది మనకు పురాణ కాలం నుంచి పెద్దలు చెప్పినప్పటికీ కూడా మనం ఒక మూస పద్ధతిలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకు పురాణాల్లో ఉన్న ఒకే ఒక కథని మనం అవలోకనం చేసుకుంటే మొత్తం భారతం, భాగవతం, రామాయణం ఇవన్నీ ఏమి చెప్పాయనేది మనకు అర్థమవుతుంది. పెద్దలకు తెలుసు ఆల్రెడీ కౌశిక మహర్షి కథ మీ అందరికీ తెలిసిందే. కౌశికుడని ఒక మహర్షి వేదాలు అభ్యసించి అనేక రకాలైన మహిమలు సంపాదించి జరగబోయేది, జరుగుతున్నది, జరిగింది అన్నింటినీ గ్రహించే శక్తిమంతుడై ఆయన భిక్షాటనకు బయలుదేరినప్పుడు ఒక పక్షి ఆయన పైన రెట్ట వేయడం జరుగుతుంది. ఆయన వెంటనే ఆగ్రహించి ఆ పక్షి వంక చూస్తే ఆ పక్షి మాడిపోతుంది. ఒక ఇంటికి వచ్చి ఒక ఇల్లాల్ని భిక్ష అడగడం, ఆ ఇల్లాలు బయటకు వచ్చి భిక్ష వెయ్యాలనుకుంటున్న సమయంలో ఆమె భర్త తన ధర్మాన్ని ముగించుకుని బయట ఇంటికి రావడంతో ఆ ఇల్లాలు ఆ భర్తకి సేవ చేసి భోజనం పెట్టి ఆయన శయనించిన తర్వాత వచ్చి ఈయనకి భిక్ష వేయడం జరుగుతుంది. దానితో ఈ కౌశిక మహర్షి ఆగ్రహించి నన్ను ఇంత సమయం వేచి చూసావని ఆవిడ వంక ఆగ్రహంగా చూడడం, ఆవిడ చిరునవ్వు నవ్వి నేను పక్షిని కాదు, మీ కనుచూపులకి మాడి మాయ వేసుకోవడానికి, నాకు మీకు భిక్ష వేయడం కన్నా నా భర్త సేవ చేసుకోవడం అనేది నా ధర్మం. ఆ ధర్మాన్ని సంపూర్ణంగా నిర్వహించిన తర్వాత ఈ ధర్మానికి నేను రావడం జరిగింది అని ఆవిడ చెప్పిన వెంటనే కౌశికుడు ఆశ్చర్యపోతాడు. పక్షి తన చూపులకి ఏ విధంగా మాడి మసి అయిపోయింది అనేది ఇల్లాలకి ఎలా తెలిసిందని అడిగితే, నాకన్నా ఇంకో గొప్ప వ్యక్తి ఇదే గ్రామంలో దళిత వాడలో ఉన్నారు, వారి దగ్గరికి వెళితే ఇంకా విషయాలు చెప్తారంట. ధర్మవ్యాధుడు అనే ఒక మాంసం అమ్ముకునే వ్యక్తి ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళమని ఆవిడ సూచించడం, ఈ కౌశికుడు ధర్మవ్యాధుడిని ఎత్తుక్కుంటూ వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళేటప్పటికి ఎంత అపరిశుభ్రమైన వాతావరణం, మాంసం దుకాణాలు, ఇవన్నిటినీ మధ్యలో ఆ ధర్మవ్యాధుడిని ఎక్కడున్నారో తెలుసుకుని ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన ఈ జరిగిన వృత్తాంతం, ఈ పక్షి ఏ విధంగా మాడి మసి అయిపోయిందో, ఈ ఇల్లాలు ఏ విధమైన సమాధానం చెప్పిందో ఆయన ముందే చెప్పడం, నువ్వు ఒక మాంసం అమ్ముకుంటున్న వ్యక్తి, ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తికి నీకు ఇంత శక్తి ఏ విధంగా వచ్చింది అంటే, నేను నా స్వధర్మం నిర్వహిస్తాను, నేను నా వృత్తిని ధర్మంగా నిర్వహిస్తాను, నా తల్లిదండ్రుల్ని పోషించుకుంటూ నా తల్లిదండ్రుల్ని కాపాడుకుంటూ నేను ఏదైతే ధర్మం బోధించిందో ఆ ధర్మం తప్పకుండా నా వృత్తిని నేను చేసుకుంటా ఉన్నాను, దానివల్లనే నేను ఈ శక్తివంతుడిని అయ్యాను అని చెప్పంగానే కౌశికుడికి ఇంతకాలం నేను నేర్చుకున్న విద్య కన్నా ఈ ఇల్లాలు ఈ ధర్మవ్యాధుడు చెప్పిన విషయాలు గొప్పవని గ్రహించి ఆయన కూడా మార్పు చెందిన పరిస్థితిని మన పురాణాల్లో మనకు చెప్పిన కథ ద్వారా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది.